పార్సెల్ డెలివరీ చేయడానికి వచ్చిన ఈ కుర్రాడు క్లీనర్స్ అయిన తన తల్లిదండ్రులు కోటీశ్వరులుగా ఉండటం చూసి షాక్ అయిపోతాడు. ఆ షాక్లో ఇతడు ఖరీదైన మందు బాటిల్స్ని కింద పడేస్తాడు. ఇది చూసిన మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఖరీదైన మద్యం బాటిల్స్ పగలగొట్టాడని ఈ కుర్రాడిని కొడుతూ ఉంటాడు. నిజానికి ఈ మద్యాన్ని కోటీశ్వరుడు అయిన ఈ వ్యక్తి తన కొడుకు పుట్టినరోజు పార్టీ కోసం తెప్పించాడు. కానీ ఈ కుర్రాడు మేనేజర్ మాట్లాడే మాటలు ఏమీ వినడు. ఎందుకంటే ఇతడు కోటీశ్వరులుగా ఉన్న తన తల్లిదండ్రుల్ని అలాగే తమ్ముడిని చూసి ఇదంతా నమ్మలేకపోతాడు. అయితే ఇతడి తల్లిదండ్రులు గత 18 ఏళ్లుగా పేదవారిగా నటిస్తూ ఈ కుర్రాడిని మోసం చేస్తారు. అలాగే దత్తత తీసుకున్న తమ చిన్న కొడుక్కి వందల కోట్ల ఆస్తిని రాసి ఇచ్చేస్తారు. కానీ తమ సొంత కొడుకు ముందు ప్రతిరోజూ చిరిగిన బట్టలు వేసుకుని పేదవారిలా ఉంటారు. అయితే వాళ్ల ప్యాలెస్లో కుక్క తినగా మిగిలిన ఆహారాన్ని తమ కొడుకుకి తెచ్చి పెడతారు. అలాగే ఇతడితో మనం పేదవాళ్లం కాబట్టి ఇలా తక్కువ రేటు ఫుడ్ మాత్రమే కొనగలమని ఇతడికి అబద్ధం చెప్తారు. కానీ ఇలా పేదరికంలో బ్రతకడం వల్ల ఈ కుర్రాడి జీవితం నాశనమైపోతుంది అని వీళ్లు ఊహించలేదు. ఎందుకంటే ఈ కుర్రాడు చిన్నతనం నుండి కుక్క ఎంగిలి చేసిన ఆహారం తినడం వల్ల పోషకాహార లోపం వచ్చి కడుపు నిండా క్యాన్సర్ తయారవుతుంది. అప్పుడు డాక్టర్లు ఈ కుర్రాడు నెల రోజులే బ్రతుకుతాడని చెప్తారు. కానీ ఈ కుర్రాడు తాను మరణిస్తే తమ తల్లిదండ్రులకు డబ్బు లేక ఇబ్బంది పడతారని ఇతడు ప్రతిరోజు అనేక పనులు చేస్తూ తన తల్లిదండ్రుల కోసం డబ్బులు పోగేస్తూ ఉంటాడు. అయితే పార్సిల్స్ డెలివరీ చేస్తున్న సమయంలో తమ తల్లిదండ్రులు కోటీశ్వరులు అన్న నిజాన్ని తెలుసుకోవడంతో కోపంలో రగిలిపోతూ తన చేతిలో ఉన్న బాటిల్స్ పడేస్తాడు. అప్పుడు మేనేజర్ ఈ కుర్రాడిని కొట్టి ఆ కోటీశ్వరులకు మోకాళ్లపై పడి క్షమాపణ చెప్పమని బలవంతం చేస్తూ ఉంటాడు. అయితే ఆ రోజు ఇతడు మాస్క్ పెట్టుకోవడం వల్ల తన తల్లిదండ్రులు ఇతడిని గుర్తించలేరు. అప్పుడు తండ్రి చిల్లర వెధవలతో మనకు మాటలు ఏంటి, త్వరగా వీడిని బయటికి తోసేయ్ అని అంటాడు. అప్పుడు మేనేజర్ ఇతడిని బయటకు తోలేస్తాడు. ఆ రోజు సాయంత్రం వీళ్లు మళ్లీ పాత బట్టలు ధరించి వాళ్ల కుక్క వదిలేసిన బిర్యానీ తెచ్చి నీకోసం హోటల్లో కొనుక్కొచ్చామని తమ కొడుకుని తినమని బలవంతం చేస్తారు. ఇంతలో వీళ్ల దత్తపుత్రుడు వచ్చి తన అన్న రోజూ అమ్మాయిలతో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాడని అబద్ధం చెప్తాడు. ఇది విని తండ్రికి కోపం వచ్చి తన కొడుకుని కొడుతూ, నువ్వు ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకుని తిరగడం వల్లనే నీకు ఎలాంటి దిక్కుమాలిన రోగం వచ్చిందని కింద పడేసి కొడుతూ ఉంటాడు. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.